హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు ఒక నాలుగు ఒరుగులు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఇది బూడిది మైల ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ పుంజు పిల్ల. ఓకేనా? ఇది చూడండి, 2 కేజీల పైనే ఉంటుంది కోడి పుంజు. అన్నీ ఒరుగులే ఫ్రెండ్స్. ఇది బూడిద మైల అది. ఇప్పుడు ఒకటి నల్లబొట్ల సేతువ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి నల్లబొట్ల సేతువ. ఓకేనా? ఇది కూడా 2 కేజీల పైనే ఉంటుంది ఫ్రెండ్స్, 2.5 కేజీ వరకు ఉంటుంది. ఈ రెండు పుంజులు అయినాయి చూసుకోండి. ఇంకొకటి మూడవ పుంజు కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది మూడోది. ఇది వచ్చేసి మీకు 3 కేజీల వరకు ఉంటుంది వెయిట్. మూడు కూడా ఒరుగు పిల్లలే ఫ్రెండ్స్. ఇది మూడో పుంజు పిల్ల. ట్రాన్స్పోర్టు ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్, కానీ ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగో చూడండి, ఇది మూడోది. ఇప్పుడు నాలుగో పుంజు పిల్లని కూడా చూపిస్తాను. అది వచ్చేసి మంచి సైజు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. వాటి నేను మిగతా మీకు సపరేట్గా వీడియోలు పెట్టమన్నా పెడతాను, ఫొటోస్ పెట్టమన్నా పెడతాను. లేదు లైవ్లో వీడియో కాల్ చేసి చూసుకుంటామన్నా కూడా ఓకే. ఇది వచ్చేసి నాలుగోది ఫ్రెండ్స్. ఇవి నాలుగు కలిపి ఒకరే తీసుకుంటామంటే కనుక వాళ్ళకి నాలుగు కలిపి 8,000కి ఇస్తాను. ఓకేనా? నాలుగు పిల్లలు కూడా మంచిగా ఉన్నాయి, పుంజు పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. Okay friends.